మంత్రి రోజా ఏకంగా జగన్కే గురిపెట్టిందా? అన్నా అన్నా అంటూనే బ్లాక్ మెయిల్ కు దిగుతోందా అంటే అవుననే సమాధానాలే వస్తున్నాయి. జగనన్న పరమ వీర భక్తురాలనని చెబుతూనే పార్టీకి విధేయత చూపిస్తూనే వార్నింగులిచ్చే స్టేజ్కు రోజా వచ్చేసిందనే టాక్ వైసీపీలో ఇప్పుడు వినిపిస్తోంది. నగరి టికెట్ ఈసారి రోజాకిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని పెద్దిరెడ్డి ఇప్పటికే జగన్ కు తెగేసి చెప్పేశాడట. సిట్టింగుల మార్పులు, కొత్త ముఖాల చేర్పులు అనే పెద్ద యుద్ధాన్ని హ్యాండిల్ చేస్తోంది ఎవరో కాదు, పెద్దిరెడ్డి సుపుత్రుడు మిథున్ రెడ్డేనట. సజ్జల వాయిద్య బృందంలో సభ్యుడిగా చూస్తూ కూర్చోవడం తప్ప చేసేదేమీ లేదట. అందుకే మిథున్ రెడ్డి ఏం చెప్పినా నడుస్తుందనే టాక్ వినిపిస్తోంది. గత కొద్ది రోజులుగా వైసీపీలో అభ్యర్థుల మార్పు నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. సీఎంఓ నుంచి ఫోన్ అంటేనే ఎమ్మెల్యేలకు ఓ రకంగా తడిచిపోతోందట. ఇలాంటి పరిస్థితుల్లో రోజా చేస్తున్న కామెంట్స్ పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఆమె ఎవరికి సీటు ఇచ్చినా తాను కష్టపడి పనిచేస్తానని, తాను జగన్ సైనికురాలనని డప్పు కొట్టేసుకుంది. అంతటితో ఆగకుండా తాను జగనన్న కోసం ప్రాణమిస్తానని కూడా చెప్పేసింది. అక్కడన్నా తన వాగ్ధాటికి బ్రేకులేసిందా అంటే అది లేదు. తాను కష్టపడి పనిచేస్తున్నానని, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వెళుతున్నానని, పల్లె నిద్ర చేస్తున్నానని, ప్రజల కష్టాలను తెలుసుకుంటున్నానని అడక్కపోయినా చెప్పుకురావడమే ఏదో తేడాగా ధ్వనిస్తోంది. అటు జగనన్న మీద వీర విధేయత ప్రకటిస్తూనే కష్టపడి పనిచేసే తనకు తప్పించి ఎవరికి సీటు ఇస్తారని ఎదురు ప్రశ్న వేయడంతో రోజా ఎమోషనల్ బ్లాక్మెయిల్ కు దిగిందని అర్థమవుతోంది. రేపటి రోజున అధిష్టానం టికెట్ లేదు పొమ్మంటే party కోసం అహర్నిశలు కష్టపడే తనలాంటి వారికి కూడా టికెట్ ఇవ్వకుండా జగన్ రెడ్డి అన్యాయం చేశాడని సైకో అని తిట్టేందుకు ముందే రోజా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్లు తెలుస్తోంది. తనకు టికెట్ రాదని tdp నేతలు ప్రచారం చేస్తున్నారని చెప్పడం కాస్త అతి అనిపిస్తోంది. వైసీపీలో ఫైర్ బ్రాండ్ రోజాను సైతం మార్చుతారని బలమైన ప్రచారం జరుగుతోంది. చాలా సందర్భాల్లో సొంత party వారే తనను ఇబ్బందులు పెడుతున్నారని రోజా ఏడ్చిన సందర్భాలు సైతం ఉన్నాయి. రోజాకు అసలు నిజం తెలిసే ఎమోషనల్ గా మాట్లాడుతోందని party వర్గాలంటున్నాయి. తనకు వ్యతిరేకంగా పెద్దిరెడ్డి పావులు కదుపుతున్నాడని, నగరిలో తనకు చెక్ చెప్పి ఓ బీసీ నేతను తెరపైకి తెస్తోంది ఆయనేనని రోజాకు బాగా తెలుసు. అయినా సరే రోజా తన నోటికి భయపడి అయినా సరే జగన్ టికెట్ ఇస్తాడని ధీమాగా ఎదురు చూస్తోంది. అందులో భాగంగానే బెదిరింపు స్వరంతో విధేయతలా ప్రకటనలు చేస్తోంది. సెంటిమెంట్స్, ఎమోషన్స్ ఏమీ లేని జగన్ రెడ్డి కేవలం సెటిల్మెంట్స్ మీదే ఫోకస్ పెడతాడని పాపం రోజాకు తెలిసినట్లు లేదు. మళ్ళీ జబర్దస్త్గా షోలు చేసుకోవడమే మిగిలింది. Get well soon Roja.